ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గతంలో ఏలుకలు గోల. ప్రస్తుతం కుక్కల గోల. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది? కుక్కలు బెడదతో గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో జాయిన్ అయిన ఓ రోగిపై మరోసారి దాడి. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అర్ధరాత్రి ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటున్న రోగులు. కుక్కలకు ఆవాసాలుగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి. రాత్రి అయితే ఆసుపత్రిలో స్వైర విహారం చేస్తున్న కుక్కలు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసిన ఆసుపత్రి అధికారులు, సిబ్బంది పట్టించుకోవడం లేదని అంటున్న రోగులు.
మార్చిలో కుక్కలు కూడా ఉన్నాయి. అది పెట్టాను, అది మేడంకి పెట్టేసి.